అందరికీ నమస్కారం అండి. మనం ప్రజెంట్ వట్టిచెరుకూరు మండలం వట్టిచెరుకూరు గ్రామానికి చెందినటువంటి నాదెండ్ల ధనంజయరావు గారితో ఉన్నాం. నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.
మరి నాదెండ్ల ధనంజయరావు గారు ఈ సంవత్సరానికి గాను వట్టిచెరుకూరు మండలంలోనే ఉత్తమ అభ్యుదయ రైతుగా అవార్డు పొందడం జరిగింది. రైతు నేస్తం ఫౌండేషన్ మరియు విజ్ఞాన సంస్థల అధినేత రత్తయ్య గారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం జరిగింది. ఆయన మెయిన్గా వరిలో 40 బస్తాలు పంట తీయడం జరిగింది ప్రకృతి విధానంలో. మరి ఆయన వరి ప్రకృతి విధానంలో ఎలా సేద్యం చేశారనేది మనం తెలుసుకోబోతున్నాం. నమస్తే అండి ధనంజయరావు గారు.
నమస్తే. నమస్తే.
మరి ఈ ప్రకృతి సేద్యం ద్వారా మీరు వరిలో ఏ విధంగా పండించారో మొదటి నుంచి మాకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
వరిలో ఇప్పుడు మనకి మెయిన్ ఇప్పుడు ఫస్ట్ నుంచి కూడా ఈ 30 రకాల విత్తనాలు అనేది పిఎంసి అని వచ్చిన తర్వాత భూమికి ఎంతో నాణ్యంగా ఉంటుంది, కలుపు తగ్గిపోతుంది. భూమికి ఇప్పుడు పోషకాలు ఏ వరిలో ఏది కావాలో అది అందుతుంది ప్రతి మొక్క ద్వారా. ఇప్పుడు ఇంత ముంగలైతే మనకి ఇప్పుడు ఒక గత 5 సంవత్సరాల నుంచి వేసుకుంటా వస్తే 5 రకాలు, 12 రకాలు, 18 రకాలు, 30 రూపాయలకు 30 రకాలకు వచ్చింది. ఈ 30 రకాలు వచ్చిన తర్వాత భూమికి మంచి నాణ్యంగా ఉంది, పోషకాలు అందుతున్నాయి. ఇప్పుడు మనకి విత్తన శుద్ధి చేసుకుంటున్నాం. విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత కూడా విత్తనం ఎదబెట్టుకున్న తర్వాత నీటి లభ్యత తగ్గుతుంది, కలుపు తగ్గుతుంది, కలుపు చాలా తగ్గుతుంది అనమాట. దానివల్ల మంచి ఉపయోగాలు అనేది బాగా ఉంటుంది.
మీరు పోయినసారి వేసిన వరి రకం ఏంటండి?
బీపీటీ 5204 అది
దాని ప్రత్యేకత ఏంటి? అందరూ వేసే రైతులు అదే రకం వేస్తారా?
వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి నాటు రకాలు ఉండే కానీ నాటు రకాలు అనేది ఇప్పుడు ఎందుకులే అనే ఉద్దేశం మీద నేను బీపీటీ వేసుకుంటాం జరుగుతుంది.
ఈ విత్తనాలు ప్రత్యేకంగా ఎక్కడి నుంచి తెచ్చారా, లేకపోతే మీరు లోగడ విత్తనాలేనా?
ఇక్కడ మనకి లోగడి అనేది ఇప్పుడు మనకి వేయట్లేదులే. ఇప్పుడు జంగమేశ్వరం అని బాపట్లని ఇట్లా స్పీడ్ తెచ్చుకొని ఎప్పటికప్పుడే వేసుకుంటున్నాంలే.
ఓకే.
తీసుకుంటే మంచిది అది.
ఓకే.
కానీ మనకి పెట్టుకునే తావు కానీ మొలక శాతం తగ్గుతుంది ఎందుకనగాని. ఇదివరకు మొలిచేయి, ఇప్పుడు మొలక శాతం తగ్గుతుంది ఎందుకనగాని. అందుకని ఎప్పటికప్పుడే రెడీమేడ్గా చేసుకుంటున్నాం.
ఇప్పుడు తోటి రైతులు అదే విత్తనం అదే రకం తెచ్చుకోవాలంటే ఎలా చేయాలి సార్?
విత్తనం కూడా ఇప్పుడు ఎవరు పడ్డా కూడా ప్యాకెట్లే తెచ్చుకుంటున్నారు. ఎటు పడ్డా కూడా బాపట్లు కానీ పొన్నూరు కానీ ఎటు అన్నా కానీ గుంటూరు ఏపీ స్పీడ్ కానీ ఇలాంటివి జరుగుతున్నాయి. ఎవరు వాళ్ళే తెచ్చుకుంటాం జరుగుతుంది. ఇదివరకు ఈ సిస్టమ్ లేదు. మనకి పండిన విత్తనాలే మనం తీసుకుంటాం సరిపోయేది. ఇప్పుడు ఎవరికి వాళ్ళే ఇంటికాడ ఇబ్బంది అవుతుంది, మొలక శాతం తగ్గిపోతుందని చెప్పి ఈ మిషనరీ వచ్చిన తర్వాత ఇంకా ఇబ్బంది అయిపోయింది. అప్పుడు ఎవరికి వాళ్ళే కావాలని కొట్టుకొని ఆ 2 బస్తాల విత్తనాలకి పక్కన పెట్టుకొని ఎవరికి వాళ్ళే రైతు అసలు కొనుక్కునేవాళ్ళు కాదు అప్పట్లో. ఇప్పుడు ఈ పద్ధతి వచ్చేసింది ఇక్కడ బాగా రెడీమేడ్. ఇప్పుడేం తీసుకుంటే మంచిదే, కానీ అది ఈలు పడతల, అది జరుగుతుంది.
ఓకే. మీరు ఆ ఇత్తనాలు తీసుకొచ్చినాక మీ భూమిని ఎలాగా తయారు చేసుకుంటారు?
భూమిని ఇప్పుడు ఈ పచ్చి రొట్టె వేసిన తర్వాత భూమిని మనం రొటవేటర్ వేస్తున్నాం కదా.
అంటే పెంట పోగు కట్టిస్తారు కదా ఫస్ట్ మీరు.
ఫస్ట్ మనకి ఆవులు పెంట కట్టిస్తున్నాం కదా. ఆవులు పెంట కట్టిన తర్వాత ఈ 30 రకాలు వేస్తున్నాం వర్షం పడంగులని. ఇది నెల పోత ఆ మధ్యలో వచ్చిన తర్వాత మనకి అనుకోకుండా వర్షం పడుతుంది.
హ్మ్.
ఈ పచ్చిరొట్టి మళ్ళీ రొడోవేటర్ వేయటం.
హ్మ్.
ఈ రొడోవేటర్ వేసిన తర్వాత భూమి గుల్లపారిపోతుంది.
హ్మ్.
గుల్లపారిపోయిన తర్వాత ఇక మనకి భూమిలో ఇక మనకి ఏం భూమి చదును చేసే పని లేదు. రోటోవేటర్ వేసిన తర్వాత నేల శుభ్రంగా ఉంటుంది.
హ్మ్.
యథా డైరెక్ట్గా మనం యథ వెళ్ళిపోతున్నాం.
హ్మ్.
మెయిన్ పాయింట్ అది. దీనికి
ఎదబెట్టి చేస్తున్నారా? నాటు పద్ధతి అనేది తగ్గిపోయింది.
నాటు పద్ధతి అనేది లేదు.
రైతులు ఖర్చు తగ్గించుకునే విధానంలో ముందలున్నారు ఇప్పుడు. నాటు వేయటానికి జనం అందుబాటులో లేకపోతున్నారు. కూలి రేట్లు పెరిగిన నేపథ్యంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క ఎద పద్ధతికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మరి ఎద తర్వాత ఏం చేస్తారండి?
మీ ఎద తర్వాత ఇక మామూలుగా ఇక మనకి ఈ మామూలుగా ఈ ఆమద పిండి అంటే యాప పిండి, ఇప్పుడు ఎద పెట్టిన తర్వాత ఒక 25-30 రోజులకి వాటర్ పెట్టుకొని చిమ్ముకుంటాం.
ఆముదం పిండి, వేప పిండి. హ్మ్. హ్మ్.
చిమ్ముకున్న తర్వాత ఇక మనకి ఇక వాటర్ పెట్టుకుంటూ ఉంటాం. దీనికి
ఎదబెట్టినాక 20 రోజుల తర్వాత ఆముదం పిండి, వేప పిండి కలిపేసి చిమ్మేస్తారు.
కలిపేసి చిమ్మేస్తాం, నీళ్ళు పెట్టుకుంటాం, నీళ్ళు పెడతాం.
చిమ్మేసి మళ్ళీ నీళ్లు పెడతారు. హ్మ్.
తర్వాత మళ్ళీ 35 రోజులు 40 రోజుల్లో జీవామృతం ఇక మనకి తయారు చేసుకొని వదులుతూ ఉంటాం. ఆ నీటి అమ్మటి అట్టా పారిస్తాం.
హ్మ్. జీవామృతం పారిస్తారు. హ్మ్.
ఆ పరేమో ఒక 3 రమ్ములు 4 రమ్ములు పారేసుకుంటాం ఒక ఎకరానికి వచ్చి.
హ్మ్. హ్మ్.
పారేసుకున్న తర్వాత ఇక అప్పుడు ఈ ఏదన్నా మనకి పురుగు ఆశించింది అనుకున్నప్పుడు నీమాస్త్రం, వేప గింజల కషాయాలు వీటి జోలికి వెళ్తూ ఉంటాం.
నీమాస్త్రం, వేప గింజల కషాయం. ఆ! అంటే అది ఎప్పుడెప్పుడు వాడతారండి నీమాస్త్రం, వేప గింజల కషాయం?
ఈ 35 రోజులకి ఒక మాలి, తర్వాత ప్రతి 15 రోజులకి ఒక మాలి.
హ్మ్. అంటే వరి కాపనేది దశ ఎన్నాళ్ళుంటుంది?
వరి అనేది ఇప్పుడు పంట చేతికి రావాలంటే మనం వేసిన కాడి నుంచి 130 రోజుల నుంచి 140 రోజులు అనుకూలాన్ని బట్టి ఉంటుంది.
పంట చేతికి రావటానికి? ఉంటుంది. మీరు వరి ఎదబెట్టించిన తర్వాత 20 రోజులకి ఆముదం పిండి అది చల్లేశారు. ఆ తర్వాత నీమాస్త్రము, వేప గింజల కషాయం అది కూడా స్ప్రే చేస్తున్నారు. మళ్ళీ జీవామృతం నీళ్ళతో పారిస్తున్నారు.
పారిస్తాం.
ఇంకా ఆ తర్వాత?
ఆ తర్వాత ఇక మళ్ళీ వేప గింజల కషాయం అంటే పులిచిన మజ్జిగ అంటే పులిచిన మజ్జిగ మళ్ళీ ప్రతి అదే ఒక గ్యాప్లో మళ్ళీ ఇది మళ్ళీ ఇంగువ శొంఠి ఇలాంటి అది కూడా ఇప్పుడు ఈ బూజు తెగులు కానీ ఆకు మచ్చ, ఆకు మీద వచ్చే మచ్చకు కానీ వరి ఆకు మీద దీనికి ఉపయోగపడుతుంది.
ఆ! పులిసిన మజ్జిగ మళ్ళీ దాంట్లో కాంబినేషను. అది దేనికి పనికొస్తది వరిలో? ఆ! ఆ! ఆ!
అది కూడా మంచి నాణ్యంగానే ఉంటుంది అది కూడా.
హ్మ్. హ్మ్.
ఈ రకంగా మళ్ళీ మనం వేసుకుంటా పోతే మధ్యలో మళ్ళీ మనకి ప్రతి 15 రోజులకి 60 రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి ఒక మళ్ళీ చిగురు వచ్చే టైంలో మారేడు కషాయం అనేది ఒకటి పెట్టుకుంటే మెడఇరుపుకి అనేది అది బాగా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
అది
హ్మ్. చిగురొచ్చే దశలో మారేడు కషాయం వాడాలి.
మారేడు కషాయం వాడుకుంటే మంచి ఉపయోగాలు ఉన్నాయి.
ఆ! ఆ!
అది వేసుకున్న తర్వాత అది ఉపయోగపడిద్ది.
హ్మ్.
ఇక మనకి దోమ అనేది తగిలినా తగలపోయినా అది ఒక 60-70 రోజుల్లో తగిలిద్ది అసలు దోమ, సుడిదోమ అనేది.
ఆ! ఆ!
దానికి తూటాయి కషాయం అనేది అసలు మంచి రిజల్ట్స్ ఉంది. అది తూటాయి కషాయం బాగా మనకి కోసుకొచ్చుకొని తూటాకు, అల్లుకునే తూటాకు కాకుండా నిలబడే కర్రలో తూటాకు ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ తూటాకు బాగా ఉపయోగపడింది నాకు.
హ్మ్. హ్మ్.
నేను చేయటం ఇంకా కొంతమందికి చేసి చెప్పటం కూడా జరిగింది.
హ్మ్.
అది ఇప్పుడు వచ్చే కాలాన్ని బట్టి ఇవన్నీ మనం ఏడ చేస్తాం, ఎందుకో బుడ్డి తీసుకొచ్చి కొనుక్కుంటే పోదా అనే లెక్కలో వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇలాంటి చాకిరీ ఉంటుంది కానీ చేసుకుంటే ఓపికగా చేసుకోవాలి.
ఇప్పుడు మీ కషాయాలన్నీ గూడా మీరే తయారు చేసుకుంటారా? కొనుక్కొచ్చుకుంటారా?
నా వరకు నేను తయారు చేసుకుంటా ఉంటా.
మీ పంటలో వాడే ప్రతి కషాయం గూడా మీ స్వహస్తాలతో తయారు చేసుకుంది.
తయారు చేసుకుంటామే.
జీవామృతం గాని, ఈ తూటికాడ మారేడు కషాయం గాని, నీమాస్త్రం గాని
ఏదైనా మనం ఇంట్రెస్ట్గా చేసుకుంటాం, అది తయారు చేసుకుంటాం.
మొదటి నుంచి తయారీ ఈ కషాయాలన్నీ గూడా పంటకి వచ్చే ముందలే తయారు చేసి ఉంచుకుంటారా?
లేదు లేదు, ఎప్పటికప్పుడే కొన్ని నిల్వ ఉండేవి ఉండయి, దశపత్ని కషాయాలు ఉండయి, అవి నిల్వ ఉంటాయి, 6 నెలల వరకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాంటివి అయితే ఉంటాయి. కానీ ఇప్పుడు మనకి ఎప్పటికప్పుడే తయారు చేసుకుంటాం, కొట్టుకుంటాం, ఇలా జరుగుతూ ఉంటుంది అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
లాస్ట్ 85-90 రోజులకు వచ్చేతలకి ఇప్పుడు ఈ ఉలవలు, ఈ మొలక శాతం సప్తధాన్యాలు అనేది ఉండదు.
హ్మ్. సప్తధాన్యాలు.
సప్తధాన్యాలు ఇప్పుడు 5 రకాలు పెట్టుకోవచ్చు, 7 రకాలు పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
దీనివలన మంచి పైరుకి నాణ్యతే కాకుండా మన పొటాసునిచ్చే తూకాన్ని కర్రలో పెంచిద్ది అన్నమాట
పెంచుతుంది. హ్మ్. అంటే భీము వాడతారని చెప్పి అంటారు.
అంటారు. దాని కింద మన ఈ prakruti vyvasayamలో ఈ పద్ధతి అనేది బాగా ఉపయోగపడుతుంది.
ఆ! సప్తధాన్య ఈ సప్తధాన్య కషాయం ఎలా తయారు చేస్తారండి?
ఇది ఏం లేదు, ఇప్పుడు మనకి ఈ 7 రకాలు కానీ 5 రకాలు కానీ మొలకేసుకొని సేకరించిన తర్వాత మనకి నానబెట్టి దాన్ని శుభ్రంగా మనకి ఇది గ్రైండ్ చేసుకొని ఆ వాటర్ తీసుకొచ్చి మనం కొట్టుకుంటే చాలు.
7 రకాలు గాని, 9 రకాలు గాని విత్తనాలు సేకరించి వాటిని ఆ నైట్ అంతా నానబెట్టేసి మొలకలు రాంగాల్నే గ్రైండ్ చేసుకోవాలా? ఆ! ఆ గ్రైండ్
ఎకరానికి 6 ట్యాంకీల కాడికి కొట్టుకుంటే ఆ ట్యాంకీల కాడికి
ఎకరానికి 6 ట్యాంకీల కాడికి నిష్పత్తి ఎంత ఉంటదది?
అది వచ్చేతలకి ఇప్పుడు అది ఇప్పుడు ఒక లీటర్ తయారు చేసుకునేది మొత్తం.
1:20. ఆ!
ఇక తర్వాత మనకి దాన్ని బట్టి పోసుకుంటాం.
ఆ! ఈ విధంగా ఒక నిష్పత్తి ప్రకారం అది సప్తధాన్య కషాయం కొట్టుకుంటే గింజ పాలు పోసుకునేది బాగా గట్టిపడిద్దనే కదా?
గట్టిపడిద్ది, మన తూకానికి కూడా మంచి తూకం వచ్చిద్ది.
హ్మ్.
ఇప్పుడు అసలు దాని కలర్ ఎట్టుందంటే ఈ సంవత్సరం మన పండిన మామిడికాయ కూడా రాదు. అట్టా పైరు అసలు నిగనిగలాడింది, చుట్టుపక్కల ఎక్కడ కలవలు అసలు ఆ పైరు అనేది.
హ్మ్. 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 హ్మ్.
మంచి పండు కత్తు రావటం, గింజ అది కింద నుంచి కూడా అసలు నీట్గా ఉండటం అట్లా బాగా జరిగిందన్నమాట.
హ్మ్. హ్మ్. ఆ విధంగా మీరిప్పుడు ఎకరానికి 40 బస్తాలు తీసుకోవడం జరిగింది.
నా 40 బస్తాలు.
ఎన్ని ఎకరాలు చేశారండి ఈ ఏడు?
నేను ఒక ఎకరం 75 సెంటే చేస్తున్నా.
ఆ! ప్రకృతి విధానంలో ఎకరం 70 మీకున్న పొలం అంతవాటికి.
ఇక అంతకంటే అంతవరకే
హ్మ్. హ్మ్.
ఇక అంతవరకే చేసుకుంటున్నాం.
హ్మ్.
అది
ఇది ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారా ఈ పొలంలో 1.70 సెంట్లు?
ఇదే 5 సంవత్సరాల నుంచి చేసుకుంటాం జరుగుతుంది.
5 సంవత్సరాల నుంచి ప్రకృతి సేద్యం, ప్రకృతి విధానంలో మన ధనుంజయరావు గారు వరి పంట పండించడం జరుగుతుంది. మరి మీకు మొదట్లో ఎంతొచ్చాయండి?
మొట్టమొదట్లో నాకైతే అసలు ఫస్ట్లో అది అసలు దిగిన సంవత్సరం అయితే 47 వచ్చింది రావటం.
హ్మ్. ఆ!
దాదాపు 5-5 కోసుకొని వాళ్ళు పంట ప్రయోగం కూడా గవర్నమెంటే వచ్చి చూస్తాం, ఈ రకంగా వాళ్ళే చేశారు.
హ్మ్. హ్మ్.
తర్వాత అనుకూలాన్ని బట్టి ప్రతి సంవత్సరం కూడా ఒక బస్తా అటో ఇటో 40 కానీ 38 కానీ ఈ రకంగా రావటం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
9 పాయింట్ అది.
ఆ విధంగా ప్రతి ఒక్క రైతు కూడా ప్రకృతి విధానంలో మన ధనుంజయరావు గారిలాగా ఈ పంట అనేది ఆర్గానిక్ మెథడ్‌లో చేస్తే మంచి దిగుబడి సాధించొచ్చని చెప్పేసి మన ధనుంజయరావు గారు చెప్తున్నారు. తోటి రైతులకు కూడా తెలియపరుస్తారండి మీరు?
ఇది అసలు మనకి ఇంట్రెస్ట్ ఉండాలి రైతుకి.
హ్మ్.
ప్రతి రైతుకు కూడా మనం చేసుకోవాలా.
హ్మ్.
ఇప్పుడు మొత్తం మనం పొలం ఇప్పుడు 10 ఎకరాలు ఉంది, నేను చేయలేను అనే రైతు ఉంటాడు.
హ్మ్.
అరెకరం వేసుకో, అరెకరం వేసుకొని మన పెస్టిసైడ్ లేకుండా పండించుకోవాలా.
హ్మ్. హ్మ్.
పండించుకొని ఇంటికాడ కూరగాయలు ఇలాంటివి కూడా తింటా చేసుకుంటే మన ఆరోగ్యం బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం.
హ్మ్.
ఈ పైరుకు కూడా ఇంట్రెస్ట్గా ఉండి నాకు ఇప్పుడు ఈ 130 140 రోజుల్లో 120 రోజులు నేను చేను చుట్టూ అసలు ఏం జరుగుతుంది అనేది ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్లో ఉంటాయి ఎక్కువ నేను.
ఆ! హ్మ్. ధనుంజయరావు గారు ఈ ఆర్గానిక్ మెథడ్ స్టార్ట్ చేసినాక చాలామంది తోటి రైతులు ఈ పొలానికి వచ్చి చూడటం జరిగింది. మరి 40 బస్తాల పంట అనేది రావటం జరిగింది. ప్లస్ ఈ యొక్క దిగుబడి రాక మునుపు ఈ వరి చేలో ఉన్నటువంటి దుబ్బుల్ని పరిశీలించడానికి మన ప్రకృతి విధానానికి సంబంధించిన ఆఫీసర్లు వాళ్ళు రావటం జరిగింది. ఆ పిలకల శాతం ఎక్కువగా ఉండటం మరియు పక్క పొలాల్లో ఉన్నటువంటి వరి పంట గాలి వాటానికి పడిపోవటం కూడా జరిగింది. కానీ ధనుంజయరావు గారి పొలంలో ఉన్న వరి పైరు మటుకి పడకుండా అలానే ఉండటం జరిగింది. దాన్ని చూడటం కోసం చాలామంది రైతులు వచ్చారు. మరియు ఈ యొక్క స్టూడెంట్స్ కూడా వచ్చి చూడటం జరిగింది. మరి దానికి తగ్గట్టుగానే మన ధనుంజయరావు గారిని ఆదర్శంగా తీసుకొని చాలామంది రైతులు కూడా నెక్స్ట్ సంవత్సరం, వచ్చే సంవత్సరం వరిలో ఆర్గానిక్ మెథడ్ సాధిస్తారని చెప్పి, చేస్తారని చెప్పేసి ఆశిస్తూ మీ Adharaho Siva. నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.